విహారీ వాళ్ళ ఇంట్లో కనక మహాలక్ష్మి అలాగే మదన్ పెళ్లి ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి. అప్పుడు కనక మహాలక్ష్మి బాధపడుతూ అటుగా వెళ్తూ ఉంటే సహస్ర కనక మహాలక్ష్మిని గట్టిగా పట్టుకుని పక్కకు లాగుతుంది. ఏయ్ లక్ష్మి, ఈ పెళ్లి ఆపాలని పిచ్చి పిచ్చి ప్రయత్నాలు చేశావనుకో ఊరుకోను అని చెప్పి చెప్తూ ఉంటుంది. నేనెందుకు పెళ్ళాపాలని చూస్తానమ్మా అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఎందుకంటే నువ్వు మా బావపై మోజు పడ్డావు కాబట్టి, మదన్ కంటే మా బావే బెస్ట్ అనుకుంటున్నావు కాబట్టి ఈ పెళ్లి ఆపటానికి పిచ్చి పిచ్చి ప్రయత్నాలు చేస్తున్నావని నా అనుమానం అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. సహస్రమ్మ, అనవసరంగా నోటికి ఏదొస్తే అది మాట్లాడి నన్ను ఇబ్బంది పెట్టకండమ్మా. విహారీ బాబు మీద నేను మనసు పట్టమేంటి? విహారీ బాబు నాకు దేవుడితో సమానం అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. నువ్వు ఈ పెళ్ళి ఆపావనుకో మదన్ చచ్చిపోతాడు. అందుకని చెప్పి నువ్వు కేర్ఫుల్గా ఉండు. మదన్ చావుకి కారణమవుతావో లేకపోతే ఈ పెళ్లి చేసుకుంటావో నువ్వే ఆలోచించుకో అని చెప్పి సహస్ర లక్ష్మికి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక లక్ష్మి బాధపడుతూ ఉంటుంది. మదన్ బాబు నిజంగానే నేను ఈ పెళ్ళి వద్దు అంటే ఏదైనా చేసుకుంటారేమో, నా వల్ల ఒక ప్రాణం పోతుందేమో. విహారీ బాబు మాట యమునమ్మ మాట కాదనలేక నిశ్చయతాంబూలాలు తీసుకుంటా అంటే కిందకు రెడీ అయ్యి వెళ్ళాను. కానీ ఇది పెళ్లి వరకు దారి తీస్తుందని అనుకోలేదు. విహారీ బాబుతో ఒకసారి మెడలో తాళి కట్టించుకొని మళ్ళీ మదన్ బాబుతో తాళి కట్టించుకోవడం ఏంటి, అసలు ఏమీ అర్థం కావట్లేదు. ఏంటి భగవంతుడా నాకు ఇలాంటి రాత రాశావు అని చెప్పి లక్ష్మి బాధపడుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.